నిర్గమకాండము 10వ అధ్యాయము. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నేను చేయు సూచక క్రియలను ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగు చేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయనట్లు నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచితిని అనెను. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతనిని చూచి ఇలాగు చెప్పిరి, హెబ్రీల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లక యుందువు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు నా జనులను పోనీయ నొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతంలోనికి రప్పించెదను. ఎవడును నేలను చూడలేనంతగా అవి దాని కప్పును. తప్పించుకున్న శేషమును అనగా వడగండ్ల దెబ్బలను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును. పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినును. మరియు అవి నీ ఇండ్లలోనూ నీ సేవకులందరి ఇండ్లలోనూ ఐగుప్తులందరి ఇండ్లలోనూ నిండిపోవును. నీ పితరులు కానీ నీ పితామహులు కానీ ఈ దేశములో నుండిన నాట నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళెను. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము. ఐగుప్తు దేశము నశించినది నీకింకను తెలియదా అనిరి. మోషే అహరోనులు ఫరో యొద్దకు మరలా రప్పింపబడగా అతడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి, అందుకు ఎవరెవరు వెళ్ళుదురని వారిని అడిగెను. అందుకు మోషే, మేము యెహోవాకు పండుగ ఆచరించవలెను గనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంటబెట్టుకొని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళుదుము అనెను. అందుకతడు, యెహోవా మీకు తోడైయుండునా? నేను మిమ్మును మీ పిల్లలను పోనిచ్చేదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, మనుషులైన మీరు మాత్రము వెళ్ళి యెహోవాను సేవించుడి, మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సముఖము నుండి వారు వెళ్ళగొట్టబడిరి. అప్పుడు యెహోవా మోషేతో, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చెయ్యి చాపుము, అవి ఐగుప్తు దేశం మీదకి వచ్చి దేశపు పైరులన్నిటి అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటిని తినివేయునని చెప్పెను. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశము మీద తూర్పు గాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను.
ఆ మిడతలు ఐగుప్తు దేశమంతటి మీదకి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను. అవి మిక్కిలి బాధకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడునూ ఉండలేదు, తరువాత అట్టివి ఉండబోవు అని నేలంతయు కప్పెను. ఆ దేశమున చీకటి కమ్మెను. ఆ దేశపు కూరలన్నిటినీ ఆ వడగండ్లు పాడు చేయని వృక్ష ఫలములన్నిటినీ అవి తినివేసెను. ఐగుప్తు దేశమంతటా చెట్లే గాని పొలముల కూరయే గాని పచ్చనిదేదియు మిగిలి ఉండలేదు. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడనగా, అతడు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరచేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలువలేదు. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మును అనెను. మోషే ఆకాశం వైపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమాయెను. 3 దినములు ఒకరినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చుననగా, మోషే, మేము మా దేవుడిని యెహోవాకు అర్పించవలసిన బలుల నిమిత్తమును హోమార్పణముల నిమిత్తమును నీవు మాకు పశువులను ఇయ్యవలెను. మా పశువులను మాతో కూడా రావలెను, ఒక్కడైనను విడువబడదు. మా దేవుడిని యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలెను. మేము దేనితో యెహోవాను సేవింపవలెను అక్కడ చేరక మునుపు మాకు తెలియదనెను. అయితే యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు వారిని పోనీయ నొల్లక ఉండెను. గనుక ఫరో ఎదుట నుండి మమ్మను భద్రము సుమి, నా ముఖము ఇకను చూడవద్దు, నీవు నా ముఖమును చూచు దినమున మరణమగుదువని అతనితో చెప్పెను. అందుకు మోషే, నీవన్నది సరి, నేనికను నీ ముఖము చూడను అనెను. ఆమేన్.
మోషే సుఖోపవాసములలోని 10వ ధ్యాన భాగము, న్యాయము తీర్చిన దేవుడు. నిర్గమకాండము 6వ అధ్యాయము మొదటి వచనము నుండి 18వ వచన భాగము. ప్రార్థన. తండ్రి, నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుకునే తండ్రి, నీకు వందనములు. నీ న్యాయార్థమైన పద్ధతుల నిమిత్తమై పనుల విషయమై నీకు వందనములు. నీ పిల్లలకు న్యాయము తీర్చిన నీవే మా అనేక సంగతుల విషయమై మాకు కూడా న్యాయము తీర్చుదువు. వందనములు. ఇక్కడి మా లోటులన్నీ పరలోకములో మూటలే గనుక నీ ఓటలో నుండి వాక్యమును తేటగా అందించుము. ఆమేన్. దేవుడు మోషేతో చెప్పినది ఏమనగా, నీవు వెళ్ళి ఐగుప్తు రాజుతో నా ప్రజలను పంపివేయాలని చెప్పుము. అతడు నీ మాట వినడు. చివరకు నేను శిక్ష పంపిస్తాను, అప్పుడు నీ మాట వినును. అలాగే ఇప్పటి కాల ప్రజలు కూడా బోధ చెప్తే వినరు, అద్భుతములు చేసినా వినరు, కానీ బాధలు వచ్చినప్పుడు లొంగుదురు. అలాగే ఫరో రాజు మొదట లొంగలేదు, కానీ ఐగుప్తుల తొలుచూలు కుమారులు చనిపోయినప్పుడు భయపడి ఇశ్రాయేలులకు వెళ్ళిపోవాలనని సెలవిచ్చెను. మీరు వెళ్ళిపోయినప్పుడు ఐగుప్తుల నగలను అడిగి అలంకరించుకుని వెళ్ళండి అని రాబోవు దేవుడు సంగతులను ముందే చెప్పెను. సాధారణంగా స్త్రీలు నగలు ఇచ్చుటకు ఇష్టపడరు, కానీ ఇచ్చే మనసు దేవుడే కలిగించెను. పుట్టని చోటే పుట్టించే దేవుడు. రొట్టెలు ఎత్తుకొని పోవు కాకుల చేత ఏలియాకు రొట్టెలు ఇచ్చెను. రాజుగారు ఇశ్రాయేలులు ఈ పని చేసినందుకు సరిగా కూలి ఇవ్వలేదు. ఇదంతా దేవుడు తన లెక్కలలో రాసుకునెను. ఐగుప్తుల నగలు ఇశ్రాయేలుకిచ్చుటలో దేవుడు ఇశ్రాయేలులకు కూలి నష్టం లేకుండా చేసెను. ఇక్కడ రెండు పాఠములున్నవి. అందులో దేవుని యొక్క సర్వశక్తి కనబడుచున్నది. మొదటి పాఠము, వారు జనమును పంపరు కానీ పంపేటట్లు చేస్తారు. రెండవ పాఠము, నగలు ఎవరు కానీ ఇచ్చేటట్లు చేస్తారు. ఒకటి, నేనే యెహోవాను. రెండు, నేనే సర్వశక్తి గలవాడును. మూడు, నేనే మీకు దేవుడను. ఇలాగూ ఆయన తన ఉనికిని పనిని మోషేకు పలుమార్లు జ్ఞాపకము చేయుచుండెను. నిర్గమకాండములోని 6వ అధ్యాయము చిత్రమైన అధ్యాయం.
ఈ అధ్యాయం అంతా దేవుడిచ్చిన జవాబులు నిండుగా ఉన్నవి. ఇశ్రాయేలులు ఎదిరించినారని మోషే ప్రభుతో మొరపెట్టినప్పుడు ప్రభు మోషేతో నేను దేవుడినని గంభీరముగా చెప్పెను. దేవుడు పరిశుద్ధమైన కోపమును మోషేపై చూపెను. దేవుని స్వరములో ఒకటి గద్దింపు, రెండు ఆదరించుట, మూడవదిగా ఐగుప్తులను నేను విమర్శిస్తాను అను మూడు సంగతులు కలవు. ప్రభువు మోషేను అహరోనును బలపరిచినట్లు విశ్వాసులను కూడా బలపరచును, నేనే యెహోవాను అని 5 పర్యాయాలు దేవుడు చెప్పెను. నిబంధన. నేను ఇశ్రాయేలులను విడిపిస్తానని చెప్పిన మాట ఇప్పుడిప్పుడు మీతో చెప్పినది కాదు, మీ పితరుల కాలములో నుండి చెప్పుచున్నది. ఆనాడు చెప్పినాను, ఇప్పుడు నెరవేరవలసి ఉన్నది అని దేవుడు ఇశ్రాయేలులతో నిబంధన చేశాడు. ఒకటి, నేను ఉన్నాను. రెండవది, నీకు విరోధముగా ఉండి వారికి నేను ప్రాయశ్చిత్తం చేస్తాను. మూడవదిగా నిబంధన జనముగా చేదును. అది ఇప్పుడిప్పుడు చేసిన నిబంధన కాదు, మొదటి నుండి చేస్తున్నాను అని ప్రభుతో ఇశ్రాయేలులతో చెప్పెను. ప్రతి బలి దగ్గర ఒక నిబంధన ఉంటుంది, అది రక్త నిబంధన. చివరి బలి యేసు ప్రభు చేసినది. ఆయన కూడా దొంగతో నీవు నాతో నేడు పరదేశులో ఉందువు, నేను ఉన్నాను అనున్నది ఈ అధ్యాయం యొక్క ధ్వని. 6వ అధ్యాయము నిబంధన అధ్యాయము. నిబంధనను స్వాధీనము చేసుకునగల నిరీక్షణ ప్రార్థన. ఓ దయగల తండ్రి, నిరీక్షణ గురించి తెలుసుకొని సంతోషించుచున్నాను. నీవు మా నిరీక్షణ అయి ఉన్నావు, అయితే మేము నీ నిరీక్షణ అయి ఉండవలెను. నీ నిరీక్షణ అనే వాక్యము మీద బలము సంతోషము దయచేయము. మాకు నిరీక్షణ ఉండవలెనని బైబిలులో ఉన్నది. ప్రార్థన చేస్తే అది ఫలించునని నిరీక్షణ ఉండవలెను. అలాగే అన్ని పనులను నెరవేరునని నిరీక్షించవలెను. నేటి పాఠము మా నిరీక్షణ కాదు కానీ మా ఎడల నీకున్న నిరీక్షణ అయి ఉన్నది. ఓ దయగల ప్రభువా, నీవు నిరీక్షిస్తూ ఉన్నావు, మా వల్ల పని జరుగునని నిరీక్షిస్తూ ఉన్నావు గనుక నీకనేక వందనములు. మా వల్ల నీకు ఘనత వచ్చే పని జరుగునని నీవు నిరీక్షించుచున్నావు. మా ప్రభు అయిన యేసు, నీవు దారిన వెలుచు అంజూరపు పండ్లను చూచినావు కానీ ఏమీయు ఫలము దొరకలేదు. అలాగే మమ్మును పుట్టించి పోషించి విద్యాబుద్ధులను అనుగ్రహించి మా వల్ల ఫలితము పొందవలెనని నిరీక్షించుచున్నావు. నీవు ఆ చెట్టును పుట్టించి దానికి కావలసిన ఎండ, నీరు, గాలి దయచేసి ఉన్నావు. అయినను అందులో ఫలములు లేవు. నీవు నిరీక్షించి ఉన్నావు, కానీ ఫలములు లేకపోయెను. అలాగే నీవు మాకు అనేక మేళ్ళు, విద్య, ధనము, పంటలు మొదలగునవి దయచేసినవి గనుక నీవు వెళ్ళి నిరీక్షించి ఫలములు వెదక వెళ్ళుదువు. కానీ మాలో ఫలములు లేకపోతే ఏమి లాభము? అలాగే మా సేవలో నీవు వారము వారము గుడి సాగించుచున్నావు. బోధల వల్ల అనేకమైన సంగతులు వినిపించుచున్నావు. నీవు కోరినట్లు ఫలములు రాకపోతే నీవు నిరీక్షించినది వట్టిదే అగును కదా. తోటమాలి మొక్కలు వేసి, ఎరువు వేసి, చుట్టూ కంచి వేసి వాటిని పెంచి తుదకు ఒక పండైనను చూడకపోతే లాభమేమి? లోకస్తులు ఇంకా చెప్పుకోవడము మేము అనేక పర్యాయములు వింటున్నాము. మేము చాలా కష్టపడితిమి, చాలా డబ్బు ఖర్చు పెట్టి ఉన్నాము, కానీ మాకు తగిన ఫలము దొరకలేదు అని అంటున్నారు. ఓ ప్రభువా, మా విషయమై నీవు కూడా అలాగే అంటున్నావు. ఆత్మ సంబంధమైన జీవన విషయములలో మీకు అన్ని ఇచ్చి తిని, అయినను మీకు నా తట్టు చూపు లేదు, నా తలంపు లేదు. భూమి వైపే తలంపు ఉన్నదని నీవు విచారించదవు. పెంచే వారికి ఎలాగైనా ఆశ ఉంటుంది కదా, కష్టపడే వానికి ఎలాగైనా ఆశ ఉంటుందని నీవే కదా విత్తనముల ఉపమానము చెప్పితివి. విత్తిన వాటిలో కొన్నిటిని పక్షులు ఎత్తుకొని పోయినవి, కొన్ని వట్టి నేలను పడినవి, మరికొన్ని ముండ్ల పొదల్లో పడి ఉన్నవి. అయితే నాలుగవ స్థలములో పడిన వాటి విషయమై నీవు సంతోషించుదువు. అవి పెరిగి పైరై నూరంతల ఫలమిచ్చును. అలాగు నీకు నూరంతల ఫలము ఇచ్చు కృప దయచేయుటకు నేటి దిన ధ్యానమును దీవించుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. దీవెన. కాబట్టి న్యాయకర్తవైన క్రీస్తు ప్రభు ఈ లోకపు కీడులు శోధలన్నిటి నుండి మనలను తప్పించి తన అంతరంగ సంస్కార బలముచే మహిమ శరీరములుగా మార్చి మరణ బలము నుండి తప్పించి మహిమ రాకడకు మనలెల్లరను ఆయత్తపరుచుకొనుగాక. ఆమేన్.